అశ్విన్ ఏంటంటే, అశ్విన్ ఇప్పటివరకు ఆడడము ఫస్ట్ రంజీ ట్రోఫీలోకి రావడం యాజ్ ఏ బ్యాట్స్మెన్గా వచ్చాడు. దాని తర్వాత కన్వర్ట్ చేసిన విధానం కానీ బౌలింగ్గా సెటిల్ అయ్యిండు. ఒక ఇండియన్ టీంలోకి ఆ ఏజ్ల గ్రూప్లో కూడా టెస్ట్ మ్యాచ్ని ఆడడం అనేది అది కంటిన్యూటీ ఉండాలి, చాలా ప్రాసెసింగ్ వర్క్ ఉండాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్నారు హార్దిక్ పాండ్యా కానీ ఇషాన్ కిషన్ కానీ, వాళ్ళు కొంచెం చిన్న చిన్న మాటి మాటికి ఇంజురీ అవుతున్నారు. ఇంజురీ అవుతున్నారు అంటే వాళ్ళు చేసే విధానం డెడికేట్గా ఉండాలి. ఒక టెస్ట్ మ్యాచ్కి ఏంటంటే మనం ప్రాసెసింగ్ అనేది చాలా డెడికేట్గా ఉండాలి. ప్రాసెసింగ్ అంతా డెడికేట్గా తీసుకొస్తున్నాడు కాబట్టి కంటిన్యూటీగా ఒక 35 టైమ్స్ 5 వికెట్స్ ఆల్ తీయడం అనేది అది చాలా గ్రేట్ గొప్పతనం, ఆయన అచీవ్మెంట్, అది పెద్ద అచీవ్మెంట్ అని అనుకోవచ్చు. బ్యాటింగ్ కూడా రాణిస్తున్నాడు. ఎప్పుడప్పుడు టీం కొలాప్స్ అయిపోయినప్పుడు బ్యాటింగ్లో కూడా రాణిస్తాడు. అట్లా ఆ ఫీల్డింగ్ కానీ ఆయన ఆడే విధానం కానీ ఆ బాల్ ప్రతి బాల్ని ఇప్పుడు 35 ఓవర్స్ టెస్ట్ మ్యాచ్ని ఆడాలంటే చాలా ఎనర్జీ ఉండాలి. ఇప్పుడు 3-4 డేస్ ఆడుతున్నామంటే ఒక ఎనర్జీని చాలా ఫిట్నెస్తో కూడుకున్న వ్యవహారం. ఇప్పుడు వాళ్ళ దగ్గర అండర్సన్ కూడా, అండర్సన్ కానీ మన దగ్గర వాళ్ళ దగ్గర అండర్సన్ ఎట్లానో మన దగ్గర అశ్విన్ అట్లా. ఇప్పుడు ఆ ఏజ్లో ఇంత రానియడం అంటే అది చాలా గొప్ప విషయం అని నేను అనుకుంటున్నాను. అట్లాంటి ప్లేయర్స్, సీనియర్స్ ప్లేయర్స్ కూడా వాళ్ళని కొంచెం మన టీంకి కొంచెం గైడెన్స్ లా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడైనా కొలాప్స్ అవుతున్న టీం అంటే అది గైడెన్స్ లా ఉంటుంది. వాళ్ళు అట్లా రానియడము, అలాని హెల్ప్ చేయడం, హెల్ప్ అవుతుంది. ఇక్కడ టీంని కొంచెం మోటివేట్గా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు 99 టెస్ట్లు ఆడిండు, ఇప్పుడు 100 టెస్ట్లు అయిపోతాయి. ఇప్పుడు అనిల్ కుంబ్లే రికార్డ్ని కూడా బ్రేక్ చేసే అంత ఉంది, ఇప్పుడు ఛాన్సెస్ ఉన్నాయి. అది మళ్ళీ ఇంకా ఎక్కువ ఆడాలని మన నుంచి కూడా ఒక 500 ఎబోవ్ the wickets అట్లా ఎక్కువ తీసి కొంచెం ఒక హైలైట్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.